Hello friends, welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వచ్చేసాము మన విజయవాడ బందర్ రోడ్ లో ఉన్న swathi shopping mall కి అయితే వచ్చేసామండి. ఇక్కడ దసరా దీపావళి సందర్భంగా భారీ ఆఫర్స్ అయితే పెట్టేశారండి. జస్ట్ మనకి ట్వంటీ నైన్ రూపీస్ కే శారీ, థర్టీ నైన్ రూపీస్ కే పిల్లో, ఫార్టీ నైన్ రూపీస్ కే నైటీ, బాయ్స్ టీ షర్ట్ వచ్చేసరికి ఎయిటీ నైన్ రూపీస్, మనకి గర్ల్స్ టీ షర్ట్ వచ్చేసరికి ఫిఫ్టీ నైన్ రూపీస్. అలాగే కుర్తీ తీసుకోవాలన్నా కూడా జస్ట్ సిక్స్టీ నైన్ రూపీస్కే వస్తుందండి. ఇవండి అన్నీ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ లో. ఆ ఆఫర్స్ ఎలా ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఇచ్చేస్తాను ఈ వీడియోలో. మన వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఆఫర్స్ అయితే మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, నేనైతే మార్నింగే వచ్చానండి వీడియో షూట్కి. మళ్ళీ లేట్ అయిపోతే క్రౌడ్ ఎక్కువగా ఉంటారని. అయినా కూడా క్రౌడ్ అయితే ఫుల్ గా విజిట్ అయి పర్చేస్ చేసుకుంటున్నారు. ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి కలెక్షన్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. ఇప్పుడు మనం స్టార్టింగ్ daily wear sarees దగ్గర నుంచి చూద్దామండి. కలెక్షన్స్ అన్ని కూడా ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు జస్ట్ శాంపిల్ కి కొన్ని కొన్ని మోడల్ కి ఒక టూ త్రీ అలా షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి just one ninety nine rupees అండి. ఈ శారీ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ లో వస్తుంది. ఇది సెల్ఫ్ మ్యాచింగ్ ఉంటుందండి. శారీ అంతా ఇలా ఉంటుంది. మీకు కావాలంటే వీటిలో కలర్ ఆప్షన్స్, డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. మేము జస్ట్ మోడల్ ఒకటి చూపించుకుంటూ వెళ్ళిపోతాను మీకు తెలియడం కోసం. ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రైస్ ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. చూసారా, సీక్వెన్స్ లైన్స్ కూడా వస్తాయి మనకి. ఇది కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లోనే వస్తుంది శారీ అంతా కూడా. ఇది ప్రైస్ కూడా చూపిస్తాను చూడండి. ఎయిట్ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది శారీ వచ్చేసి. ఇది చూడండి, అసలు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఇలా ఉంటుంది కలర్ అంతా కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లోనే వస్తుంది ఇది కూడా మనకి. ఇది చూడండి, టెన్ ఫిఫ్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉందండి. ఇది చూడండి, మనకి సిల్క్ లోనే కాస్త fancysarees లాగా కావాలి మనకి, జర్నీస్ కైనా ఉపయోగపడుతుందండి. ఇలా ఉంటుంది అనమాట ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ఇది కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లోనే వస్తుంది, బట్ లేస్ వచ్చేసింది అనమాట స్టోన్ తోటి మనకి. ఇది ప్రైస్ చూడండి, సెవెన్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. అంటే ఫోర్ హండ్రెడ్ కి ఈ శారీ అయితే వచ్చేస్తుంది మీకు. ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్, డిజైన్స్ ఉంటాయి. మీరు విజిట్ అయినప్పుడు చక్కగా చూసుకొని కలెక్షన్స్ అయితే బై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంకొక సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా మనకి fancysarees ఉన్నాయి. వీటిలో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము.
యాభై రూపాయల పిల్లో దిండు ముప్పై తొమ్మిది రూపాయలు.
మంచి బ్లూ కలర్ శారీ అండి, చాలా బాగుంది కలర్ అయితే మనకి మంచి హైలైట్ కలర్. చూసారు కదా, అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. మనకి ఇలా వచ్చేస్తుంది బోర్డర్ మొత్తం కూడా. ఇది పళ్ళునా? ఇదంతా కూడా పళ్ళు అండి. పళ్ళుకి త్రీ సైడ్స్ కూడా మనకి లేస్ ఇచ్చారు. ఇలా వర్క్ కూడా ఉంటుంది, చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, హ్యాండ్స్ కి మాత్రం ఇలా బోర్డర్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి కలర్. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, ఎయిట్ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ కి ఇంత హెవీ శారీ అయితే వచ్చేస్తుంది. మీరు చక్కగా పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకునే విధంగా ఉంది శారీ అయితే. వీటిల్లో మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. చూసారు కదా శారీ ఎంత బాగుందో, కలర్స్ కూడా భలే ఉన్నాయి, మంచి కలర్స్ అన్ని కూడా. క్రౌడ్ అయితే ఫుల్ గా ఉన్నారండి, అందుకే డిస్టర్బెన్స్ గా ఉంది, ఏమీ అనుకోవద్దు. చూసారు కదా, మీకు నచ్చిన కలర్ అనేది పిక్ చేసుకోవచ్చు విజిట్ అయ్యారంటే. ఇది వచ్చేసరికి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. శారీ చూడండి, మనకి కలర్ బాగుంది. ఇది కూడా మీకు ఆల్ ఓవర్ శారీ పళ్ళు ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి ఇలా వచ్చేసింది.
ఇంకో పక్కకి ఏకేసిందమ్మా, ఆమె చూపించుకోమని సార్ ఇక్కడ నుంచోమని
ఇది వచ్చేసి పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి.
ఎవరినైనా వేసుకోమన్నా తర్వాత వేసుకుంటాను కావాలని.
చూసారు కదా, చాలా బాగుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది చూడండి, సిక్స్ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. అంటే త్రీ హండ్రెడ్ కి వచ్చేస్తుంది ఇంత హెవీ శారీ కూడా. చూసారు కదా, చాలా బాగుంది శారీ అయితే.
నిన్న వచ్చింది.
ఇది వచ్చేసరికి డోలాలో మనకి ఫ్యాన్సీ శారీ అండి. చూడండి, కలర్ కాంబినేషన్ ఆరెంజ్ కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. పళ్ళుకి విత్ టెజల్స్ కూడా వచ్చేస్తాయి ఇలాగా.
ఎనభై తొమ్మిది రూపాయలు ఇవ్వండి మేడం.
బ్లౌజ్ ఓకే, బ్లౌజ్ ఇలాగా కాంట్రాస్ట్ లో మనకి ఇలా ఇచ్చారండి, విడిగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. చాలా బాగుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఎంత పడుతుందండి ఇది?
ఐదు వందలు
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి.
అంతే.
అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, green and pink colour combination. ఇది చూడండి, వైలెట్ అండ్ పింక్, ఇలా ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. మనకి ప్రతి దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అందులోనే ఇది మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చేసిందండి. ఇలాగ మోడల్స్ కూడా మారుతూ ఉంటాయి, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. sarees అన్ని కూడా మంచి ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయండి. ఇలా ఉంటుంది శారీ అంతా. పళ్ళుకి విత్ టెజిల్స్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఈ కలర్ లో వచ్చేసింది. ఇది ఎంత అండి? సేమ్ ప్రైజా? ఇది కూడా ఐదు వందలు పడుతుందండి. ఇది భలే ఉందండి. పట్టు శారీ సెక్షన్ లోకి వచ్చాము. అంటే ఫ్యాన్సీ పట్టు అనుకోవచ్చండి, మరీ కాస్ట్లీ sarees అయితే కాదు, తక్కువలో చూపించబోతున్నాను.
అమ్మా నా ఫస్ట్ సిట్టింగ్ నువ్వు వేసుకో.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. మంచి మిర్చి రెడ్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు అండి, రామా గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లోనే ప్లెయిన్ వచ్చేసింది విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అండి. ఇది ప్రైస్ ఎట్లా పడుతుందండి? ఇది ప్రైస్ వచ్చేసరికి just only seven fifty rupees కే వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి పట్టులోనే ఇంకొక మోడల్ అండి. బాగా సూపర్ ఉంది శారీ అయితే. ఇది చూడండి, మనకి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా కాంట్రాస్ట్ లో రిచ్ గా వచ్చేస్తుంది ఇలాగా. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లోనే ఇలా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి పికాక్ బ్లూ కలర్ అండి. చూసారు ఎంత బాగుందో. ఇది ప్రైస్ చూడండి, రెండు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలకి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉందండి శారీ అయితే మనకి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి.
అంతా కూడా సిల్వర్ కలర్ మనకి జరీ అయితే వస్తుందండి వీవింగ్. ఇది చూడండి, ప్రైస్ వచ్చేసరికి ముందే చూపిస్తున్నాను చూడండి, థర్టీన్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. కింద చూసారా బోర్డర్ కూడా కాస్త పెద్ద బోర్డర్ వచ్చింది. పళ్ళు కాంట్రాస్ట్ లో రిచ్ బోర్డర్ అండి, మనకి రిచ్ గా వచ్చేసింది. బ్లౌజ్ ఏమో జకాట్ బ్లౌజ్ లాగా ఇచ్చారండి. ఇప్పుడు వచ్చేసి ఇలాంటి పట్టు సెక్షన్ లోనే ఇంకొక మోడల్ అండి. భలే ఉన్నాయండి sarees అన్ని కూడా. అమ్మవారికి ఇవ్వాలన్నా మనం వేర్ చేయాలన్నా కూడా చాలా బాగుంటాయి. ఇది చూడండి, కాంట్రాస్ట్ లో ఇలాగా పళ్ళు ఇలా వస్తుందండి మనకి, ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్, ఇదంతా కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. పళ్ళు మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది చక్కగా. ఇది ఎంత పడుతుందండి ప్రైస్? పదకొండు వందల. Just only eleven hundred rupee మనకి ఇంత రిచ్ శారీ అయితే వచ్చేస్తుందండి. పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు మీరు. తక్కువ బడ్జెట్ లో మంచి sarees అయితే వస్తున్నాయి. ఇందాక చెప్పాను కదండి ఆఫర్స్ అని, ట్వంటీ నైన్ రూపీస్ కే sarees అవన్నీ చెప్పాను కదా. మనకి ఆఫర్ ఎలా అంటే మనకి swathi shopping mall లో జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ మీరు బిల్ చేస్తే, మీరు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎంతైనా కూడా చేయొచ్చండి. ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే మీకు మీకు ఫ్రీ బస్ టికెట్ చూపించాలండి లేడీస్కి అయితే. జెంట్స్కి అయితే పెట్రోల్ బిల్ చూపించాలి. అలా చూపిస్తే జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్కే శారీ వస్తుంది. ఇవన్నీ కూడా ట్వంటీ నైన్ రూపీస్లో sarees అండి మనకి. ఇది వచ్చేసి nighties అండి, జస్ట్ ఓన్లీ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఫార్టీ నైన్ రూపీస్లో కలెక్షన్స్. ఇలా ఏదైనా కూడా జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుందండి. తర్వాత ఇవన్నీ కూడా ఆఫర్లో అండి. పిల్లో వచ్చేసరికి థర్టీ నైన్ రూపీస్ ప్రజెంట్ అయిపోయిందంట. నైటీ ఫార్టీ నైన్ ఆల్రెడీ చెప్పా కదా. Sari twenty nine. Boys T shirt అయినా కూడా తీసుకోవచ్చు మీరు, ఎయిటీ నైన్ రూపీస్కి వస్తుంది. గర్ల్స్ టీ షర్ట్ వచ్చేసరికి fifty nine rupees. Ladies kurti అయినా తీసుకోవచ్చు సిక్స్టీ నైన్ రూపీస్. వీటిలో మీరు ఏదైనా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేస్తే చక్కగా మీరు ఫ్రీ బస్ టికెట్ కానీ పెట్రోల్ బిల్ కానీ చూపిస్తే ఈ ఆఫర్స్ లో ఏదైనా ఒకటి తీసుకోవచ్చు అండి. ఇవి నైట్ dresses, కాట్ సెట్సా? మీకు men's shirt eighty nine rupees అని చెప్పాను కదండి, అది ఇదే అనమాట. చూడండి, యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ త్రీ రూపీస్ ఉంది. జస్ట్ మనకి ఆఫర్ లో ఏదైనా ఒకటి తీసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇది ఎయిటీ నైన్ రూపీస్కే అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా వీటిల్లో కలెక్షన్స్ ఏనండి. వావ్, భలే ఉన్నాయి. అన్నీ కూడా triple three rupees just eighty nine రూపీస్కే వస్తున్నాయి. చక్కగా కలర్ ఆప్షన్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఫ్యాన్సీ సెక్షన్ లో ఫస్ట్ మోడల్ శారీ అయితే చూడబోతున్నామండి. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, సెల్ఫ్ మ్యాచింగ్ లో వచ్చేసింది. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ఇలా వచ్చేసిందండి మనకి. బాగుంది. నైన్టీ నైన్ అండి. టెన్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇప్పుడే పార్సిల్స్ అయితే వచ్చాయండి, ఓపెన్ చేస్తున్నారు, చూసారు కదా. ఇప్పుడు పట్టు శారీ సెక్షన్ లోకి వచ్చామండి. ఇవి స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఫైవ్ థౌసండ్ కి త్రీ sarees కదమ్మా. ఓకే, శారీ ఎలా ఉందో కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అండి, కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలానే ఉంటుందండి, చక్కగా షైనీ ఉంటుంది శారీ అయితే. బ్లౌజ్ ఇదేనా బ్లౌజ్? ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి ఇలా వచ్చేస్తుంది. ఏదైనా కూడా మీకు ఫైవ్ థౌసండ్ కి త్రీ sarees అండి. మీకు అందులోనే ఇది ఇంకొక మోడల్. చాలా చక్కగా షైనీగా ఉంటాయండి sarees. మీరు విజిట్ అయితే మోడల్స్, డిజైన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫైవ్ థౌసండ్ కి త్రీ sarees లోవేనండి. నేను జస్ట్ ఇలాగా చూపించేస్తున్నాను. మీరు విజిట్ అయితే మాత్రం చక్కగా చూసుకొని బై చేసుకోండి. sarees అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకో ప్రైస్ వేరియేషన్ లో sarees అండి. మనకి పట్టు sarees అన్నమాట ఇవన్నీ కూడా. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. మనకి కాంట్రాస్ట్ లోనే పళ్ళు బోర్డర్స్ అయితే ఉంటాయండి. జస్ట్ మీకు ఇలా చూపించేస్తాను ర్యాండమ్ గా. ఫైవ్ థౌసండ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి ఇవైతే. ఇందాక చూసినాం ఫైవ్ థౌసండ్ కి త్రీ sarees. ఇది ఇంకొక మోడల్ అండి. ఎల్లో కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది చూడండి, మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిదికి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇలా ప్రైస్ వేరియేషన్స్ తో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది ఇంకొక మోడల్. ఇది వచ్చేసి రెండు వేల నాలుగు వందలకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇవన్నీ కూడా మనకి ఉప్పాడ sarees అండి. చూడండి, మంచి లావెండర్ కలర్ అండి. లావెండర్ కి గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది ఇది మనకి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి రెండు చీరలు అండి. అంటే మూడు వేలు అలా పడుతుంది మనకి. ఇవన్నీ కూడా అవే అండి. వాటిల్లో మనకి డిజైన్స్, కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం readymade blouses సెక్షన్ లోకి వచ్చామండి. ఇవన్నీ కూడా readymade blouses అన్నమాట. మీకు డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయండి వీటిల్లోనే. మీకు స్టిచ్చింగ్ కానీ వర్క్ చేయించుకునే పని కానీ ఏమీ ఉండదన్నమాట. ఇది చూసారా, సిక్స్ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. బాగుంది డిజైనర్ లాగా మనకి, అంటే త్రీ హండ్రెడ్ కి వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి పట్టు టైప్ పైతని డిజైన్ వచ్చిందండి హ్యాండ్స్ కి. చూసారు కదా, బాగుంది ఇది కూడా మనకి. ఇది చూడండి, టెన్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. వీటిలో అయితే ఇలాగ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది చూడండి, చక్కగా బ్రైడల్స్ అయినా కూడా యూస్ చేసుకునే విధంగా ఉంది. హెవీ వర్క్ అన్నమాట. ఇలా ఉంటుంది ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ బ్లౌజ్ అండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ప్రైస్ చూడండి, ట్రిపుల్ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. మనకి ఇలాగా వీటిల్లో చాలా కలెక్షన్ అయితే ఉందండి. చాలా బాగున్నాయి అన్ని కూడా మనకి. మీ sarees మీద కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చు చక్కగా. ఇది చూసారా, ఇది ఇంకొక డిజైన్ అన్నమాట మనకి. ఇలా ఉంటుంది. ఇది ఎంత షైనీగా ఉందో చూసారా. ఇదైతే మనకి ప్రైస్ కూడా చూద్దాము. ఎయిట్ నైన్టీ నైన్ కే వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇలాగ ప్రైస్ వేరియేషన్స్ ఉంటాయి ప్రతి దాంట్లో కూడా. ఇప్పుడు మనం వర్క్ శారీ సెక్షన్ లోకి అయితే వచ్చామండి. చూసారు కదా, sarees అన్ని కూడా కలర్ఫుల్ గా ఎంత బాగున్నాయో. చక్కగా మీకు లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా ఉంటాయి అన్ని కూడా.
ఇది చూడండి, మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి మనకి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, కట్ బోర్డర్ అండి శారీ. ప్రైస్ చూపిస్తాను. ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ రెండు వేల మూడు వందల నలభై ఉంది. ఇప్పుడు ఆఫర్లో మనకి రెండు వేల నూట అరవై రూపాయలకే వచ్చేస్తుందండి. ఏంటంటే కస్టమర్స్ ఎక్కువగా ఉన్నారండి, సో అందరూ కూడా ఫుల్ బిజీగా ఉన్నారు. జస్ట్ నేను ఇలా ర్యాండమ్ గా చూపిస్తున్నాను. ఇది చూసారా, లేటెస్ట్ ట్రెండింగ్ శారీ అండి. ఆన్లైన్ లో మనకి తెగ హల్చల్ చేస్తుంది ఈ శారీ అయితే. చూసారు కదా, అంతా కూడా థ్రెడ్ వర్క్ తో మనకి ఇలా stone work and thread work అండి. కట్ బోర్డర్ ఉంటుంది మనకి. చాలా బాగుంది శారీ అయితే. కలర్ కూడా బాగుందండి మనకి. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా బాగుంది. అంతా కూడా హెవీ వర్క్ అండి, మనకి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత ఉందో. శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుందండి, ఆఫ్ వర్క్ లాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి ఐదు వేల రెండు వందల అరవై ఒక్క రూపాయి ఉందండి. దీనికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ మళ్ళీ. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి.
బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది రన్నింగ్.
ఇది ఫ్యాబ్రిక్
ఇదే పేసర్కి వస్తుంది మేడం.
స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చూసారు కదా, అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్, స్టోన్ వర్క్ ఉంటుందండి విత్ కట్ బోర్డర్. శారీ అంతా కూడా మీకు సెల్ఫ్ కలర్ లోనే ఇలానే ఉంటుందండి అంతా కూడా. ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది చూడండి, రెండు వేల ముప్పై ఒక్క రూపాయికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి. వావ్, శారీ అయితే చాలా బాగుంది. మంచి షైనీ ఫ్యాబ్రిక్ అండి. అంతా కూడా థ్రెడ్ వర్క్, కట్ బోర్డరు. మనకి శారీ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ మ్యాచింగ్ లోనే విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది. ప్రైస్ చూద్దాం ఒకసారి. ప్రైస్ చూడండి, రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది, వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక వర్క్ శారీ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా చక్కగా పార్టీ వేర్ కలెక్షన్స్. చూసారు కదా, ఇది పళ్ళు అండి. మనకి కట్ బోర్డర్ తో అంతా హెవీ వర్క్ తో ఇలా హైలైట్ చేశారు శారీ అంతా కూడా. మనకి సెల్ఫ్ కలర్ లోనే ఇలానే ఉంటుందండి శారీ అంతా కూడా. ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, మూడు వేల ముప్పై ఎనిమిది రూపాయలు ఉంది. దీనికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా రెడీమేడ్ సెక్షన్స్, డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా ఉంటాయి. మీకు జస్ట్ శాంపిల్ కి చూస్తాను చూపిస్తాను. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది డ్రెస్ మెటీరియల్స్ చూపించండి అని అడుగుతూ ఉంటారు. సో అందుకని చెప్పేసి నేను ఈ రోజు డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపిస్తానండి మీకు. ఇవన్నీ కూడా పార్టీ వేరు, డైలీ వేరు అన్ని కూడా ఉంటాయి వీటిల్లో మనకి. ఇక్కడ ఉన్న డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా నేను చూపించేవి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉన్నాయండి మనకి. ఇది చూడండి, థర్టీన్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫరు. ఇది చూడండి, టాప్ మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుందండి మనకి. ఇది వచ్చేసి దుపట్టా, బాటమ్ కూడా మనకి ఇదే కలర్ లో ఉంటుంది. మనకి టాప్ ఏ కలర్ లో వచ్చిందో అదే అనమాట. ఇది దుపట్టా, షిఫాన్ దుపట్టా లాగా ఉంది, బాగుంది. జస్ట్ థర్టీన్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్. ఈ డ్రెస్ మెటీరియల్ కూడా అంతే అండి. ఇది చూసారా, టాప్ అన్నమాట, ఇలా ఉంటుంది.
ఇలా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి లెవెన్ నైన్టీ నైన్కి వన్ ప్లస్ వన్ ఆఫరు. ఈ థ్రెడ్ వర్క్ ఇది కూడా లెవెన్ నైన్టీ నైన్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇది వచ్చేసి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా వీటిల్లో కలెక్షన్స్ మనకి. ఇవి వచ్చేసరికి ఇంకొక సెక్షన్ లోకి వచ్చామండి. డ్రెస్ మెటీరియల్స్ లోనే మరొక సెక్షన్ అన్నమాట. ఇది చూడండి, మనకి టాప్, బాటమ్, దుపట్టా మూడు కూడా just only two fifty rupees అండి. ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. మీకు ఇంత తక్కువ ప్రైస్ కి అయితే ఎక్కడా రావు. ఇది చూడండి, ట్రిపుల్ నైన్ కి త్రీ పీసెస్. ఇలాగ ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి మనకి. ఇది చూడండి, ట్వెల్వ్ నైన్టీ నైన్ కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం నైటీ సెక్షన్ లోకి వచ్చామండి. ఇది చూడండి, మనకి ఫ్రంట్ లేస్ తో పైపింగ్ తో ఇలా ఉంటుంది. బటన్స్ కూడా వస్తాయి. ఇవి వచ్చేసరికి ట్రిపుల్ నైన్ కి త్రీ పీసెస్ అండి. ఇది వచ్చేసి మనకి నార్మల్ నైటీ అన్నమాట. త్రీ డబల్ నైన్ కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, అంటే టూ హండ్రెడ్ అలా పడుతుంది మనకి. ఇది కూడా అంతే అండి, ట్రిపుల్ నైన్ కి త్రీ పీసెస్. ఇలాగ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి nighties లో కూడా. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా ట్రిపుల్ నైన్ కి త్రీ nighties. ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్ dresses సెక్షన్ లోకి వచ్చామండి. ఇవి కూడా మీకు వన్ బై వన్ చూపిస్తాను, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, కలెక్షన్స్ ఎలా ఉన్నాయని. ఇది చూడండి, మనకి ఆఫ్ వైట్ మీద ఇలా వస్తుందండి, క్రీమ్ కలర్ అన్నమాట. చక్కగా పార్టీ వేర్ అండి. చూసారు కదా, టాప్ మొత్తం కూడా ఇలా ఇచ్చారు మనకి. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ లో దుపట్టా అండి, చాలా బాగుంది. ఇది బోటము. ఇది ప్రైస్ ఎలా అండి?
Ninety one ten percent discount
Okay, seventeen ninety one the మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లో వచ్చేస్తుందండి. మీకు కావాలంటే బల్క్ లో కావాలన్నా ఉంటుంది, అలాగే సైజ్ వేరియేషన్స్ కూడా ఉంటాయి. చక్కగా ఎవరైనా సిస్టర్స్ అలా వేర్ చేయాలన్నా కూడా తీసుకోవచ్చు. అందులోనే ఇది ఇంకొక కలరా డిజైన్? ఓకే ఓకే, అనార్కలిలోనే ఇవి కలర్స్, మీకు డిజైన్స్ అండి ఇలా ఉంటాయి.
అనార్కలి మన కలర్ చేంజ్.
చూసారు కదా, ప్రతిదానికి సెట్ ఇలాగా కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి మీకు. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. చక్కగా ఇందులోనే మనకి ఫోర్ కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాటిల్లో కలెక్షన్స్ ఏనండి. మీకు ఏ కలర్ కావాలన్నా ఏ డిజైన్ కావాలన్నా కూడా చక్కగా పిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసరికి హాఫ్ సారీ కలెక్షన్ అండి. ఇది లెహంగా మొత్తం కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. బిగ్ బోర్డర్ మనకి కట్ బోర్డర్ తో వచ్చేస్తుంది ఇలాగా. ఇది వచ్చేసి ఇది వచ్చేసి సెల్ఫ్ మ్యాచింగ్ లోనే మనకి ఇలాగా బ్లౌజ్ ఇచ్చారండి. మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసరికి ఇలా దుపట్టా వచ్చేస్తుంది. ఇది వైలెట్ కలర్ అండి. మనకి వీడియోలో బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది మీకు. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, ఐదు వేల ఐదు వందలు ఉంది. దీనికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి మనకి. ఇవన్నీ కూడా హాఫ్ sarees లో మనకి మోడల్స్ ఉంటాయండి, డిజైన్స్ కూడా ఉంటాయి. ప్రతి దాంట్లో మనకి థౌజండ్ నుంచి కూడా స్టార్టింగ్ ఉంటాయి. జస్ట్ ర్యాండమ్ గా మీకు ఇలా చూపించేస్తున్నాను. ఇవన్నీ కూడా పార్టీ వేర్ లంగావోణి సెట్స్ అండి. వీటిల్లో కూడా ఒక మోడల్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. అంతా కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు చక్కగా బ్రైడల్స్ కూడా యూస్ చేస్తున్నారు కాబట్టి ఎలా కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఇది చూడండి, లెహెంగా మొత్తం కూడా హెవీ వర్క్ తో ఇలా వచ్చేసింది. మనకి సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుందండి. ఇది వచ్చేసరికి నెట్టెడ్ ఓణి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అంతా కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేస్తుందండి హెవీగా. చూసారు కదా, చాలా హెవీ వర్క్ వచ్చేసింది మనకి. ఇది వచ్చేసరికి బ్యాక్ ఫ్రంట్ అండి. ఇది హ్యాండ్స్ కి హిప్ బెల్ట్ కూడా వచ్చేసిందండి చక్కగా. ఈ ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, ఐదు వేల ఏడు వందల ఎనభై ఉందండి. దీనికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లో మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి క్రాప్ టాప్ కలెక్షన్ చూడబోతున్నామండి. ఫ్యాబ్రిక్ ఏం వస్తుందండి ఇది?
ఇది జిమ్
జిమ్మిచూ. ఓకే, కలర్ కూడా చాలా బాగుందండి మనకి. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. చూసారు కదా, లోపల లైనింగ్ can can అన్ని కూడా వచ్చేస్తాయి మనకి. మనకి కింద లెహంగా మొత్తం కూడా ఇలా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసింది మనకి చక్కగా. బ్లౌజ్ అయితే సూపర్ అండి, అసలు అంతా కూడా హెవీ వర్క్ ఇలా ఉంటుంది మనకి. బ్యాక్ అయితే ఇలాగ ప్లెయిన్ ఇచ్చారనమాట. హ్యాండ్స్ లోపల ఉంటాయండి మీకు. దీనికి హ్యాండ్స్ కాదండి, కోట్ వచ్చేసింది మనకి. ఇది చూసారా, ఇది కోట్ అన్నమాట. ఓకే
హెవీ వర్క్
ఓకే, చాలా బాగుంది. కోట్ కూడా మీకు సెల్ఫ్ మ్యాచింగ్ లోనే ఇలా వచ్చేసింది. దానిపైన ఇలా కోట్ వేసేసుకుంటే దీని పోతుంది. ఇది ప్రైస్ చూడండి, four thousand one ninety nine ఉందండి. దీనికి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి.
మనకి పార్టీ వేర్
అంటే జస్ట్ ఓన్లీ రెండు వేల ఒక వంద రూపాయలకే మీకు చూసారు కదా, ఇంత హెవీ వర్క్ పార్టీ వేర్ మీకు క్రాప్ టాప్ అయితే వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి షరారా కూడా చూపిస్తున్నానండి మీకు ఒకటి శాంపిల్కి. అన్ని మోడల్కి ఒకటే చూపిస్తున్నానండి. మీరు విజిట్ అయితే మాత్రం చాలా కలెక్షన్ ఉంది, చక్కగా చూసుకుని బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బాటమ్ అండి మనకి. ఇది టాప్ ఇలా ఉంటుంది. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇది ప్రైస్ ఎలా వస్తుంది?
త్రీ థౌజండ్కి one plus
okay, only fifteen హండ్రెడ్కే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వచ్చేసరికి నైట్ dresses సెక్షన్లోకి వచ్చామండి. ప్రైజెస్ కూడా మీకు వేరియేషన్స్ ఉంటాయి, చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి మనకి టీ షర్ట్ అండి, ఇలా ఉంటుంది. సైజెస్ ఉంటాయిగా?
size double X వరకు.
Okay, up to double X L వరకు ఉంటాయండి. చూడండి, కాంట్రాస్ట్ లో బాటమ్ ఇచ్చారు మనకి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. డబల్ వన్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ అండి. ఇది కూడా అంతే అండి, పన్నెండు వందలకి త్రీ పీసెస్ అనమాట. వీటిల్లో ఇవన్నీ కూడా మనకి కలర్స్ ఉంటాయి. చూసారు కదా, మనకి డ్రెస్అప్ అయినా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి ట్రిపుల్ నైన్ కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అండి. ఇలాగ ప్రైస్ వేరియేషన్స్ తో ఉంటాయి. ఇది చూసారా, ఎయిట్ డబల్ నైన్ కి one plus one offer. Pocket కూడా ఉంటుందండి మీకు బాటమ్కి వచ్చేసరికి. ఇలాగ ప్రైస్ వేరియేషన్స్ ఉంటాయి, చక్కగా మీరు విజిట్ అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా నైట్ dresses లో కలెక్షన్స్. ఇప్పుడు వచ్చేసరికి టాప్స్ కలెక్షన్ అండి. ఇది చూసారు కదా, టాప్ అంతా కూడా మనకి స్ట్రైట్ కట్ లో త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి. ప్రైస్ కూడా చూడండి, ట్రిపుల్ నైన్ కి ఫోర్ పీసెస్ అండి. సింగిల్ పీస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ కి వచ్చేస్తుంది మీకు. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. మీకు ప్రతి దాంట్లో డిజైన్స్ కలర్స్ ఉంటాయి. నేను మోడల్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. ఇది చూడండి, అంబ్రిల్లా మోడల్లో మనకి ఇలా వచ్చేస్తుంది. కాలర్ నెక్ వచ్చేస్తుందండి. చక్కగా మీకు రెడీ టు వేర్ అండి అన్ని కూడా. ఇది చూడండి, లెవెన్ డబల్ నైన్ కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి. లెవెన్ డబల్ నైన్ కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వచ్చేస్తుంది మీకు.
ఇప్పుడు వచ్చేసి వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కూడా చూద్దామండి. చూసారు కదా ఎంత బాగుందో మనకి వెస్ట్రన్ వేర్ లో. ఇది ప్రైస్ చూడండి, ట్రిపుల్ నైన్ కి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వస్తుందండి. సైజెస్ ఉంటాయిగా వీటిల్లో కూడా? ఓకే, ప్రతి దాంట్లో కూడా సైజెస్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి వెస్ట్రన్ వేర్ లో కలెక్షన్స్ అండి. ఇలా ఉంటాయి. చూస్తున్నారు కదా, వన్ బై వన్ చూపిస్తున్నాను. ఇలాగ కోట్ మోడల్ కావాలన్నా ఇలాగ అన్ని మోడల్స్ అయితే ఉంటాయండి చక్కగా. వెస్ట్రన్ వేర్ లోనే ఇవి షార్ట్ టాప్స్ అండి మనకి. చూసారా ఇలా ఉంటుందన్నమాట. ఇది ప్రైస్ కూడా చూపిద్దాం ఒకసారి. సిక్స్ డబల్ నైన్కి సిక్స్ డబల్ నైన్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉందండి. మీకు ఇలాగ వర్క్ ప్యాటర్న్స్ కావాలన్నా కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా వీటిలో షార్ట్ టాప్స్లో కలెక్షన్స్ అండి. సైజ్ వేరియేషన్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి, చాలా కలెక్షన్ ఉంది. మీరు విజిట్ అయినప్పుడు చూసుకోండి. జస్ట్ ర్యాండమ్గా ఇలా చూపించేస్తున్నాను మీకు.